నమస్తే, నా పేరు పెళ్ళూరు కృష్ణరాజ, గృహవాస్తు సిద్ధాంతిని. ఈరోజు పోర్టికోలు. పోర్టికో అంటే ఎండ, గాలి, వర్షము తగలకుండా ఉండేందుకు పోర్టికోలు ఏర్పాటు చేస్తారు. ఈ పోర్టికోలు దక్షిణం కంటే ఉత్తరము, పడమర కంటే తూర్పు ఎక్కువగా ఉండాలి. తూర్పు సింహద్వారం కలిగినప్పుడు తూర్పు ఆగ్నేయంలో 6 అడుగులు, 7 అడుగులు పోర్టికో మెట్లు వస్తుంటాయి. ఆ మెట్లు వచ్చినప్పుడు అదే లెవెల్లో పోర్టికోలు కూడా అదే లెవెల్కి వస్తుంది. ఇలా రావటము శాస్త్రరీత్యా సమీతము. ఒకవేళ తూర్పు ఆగ్నేయంలో మెట్లు లేనప్పుడు ఈ పోర్టికో అనేది సమానంగా పెంచుకోవచ్చు, అది కూడా తప్పు కాదు. కొందరు ఏం చేస్తున్నారంటే తూర్పు ఆగ్నేయం వదిలేసి తూర్పు ఈశాన్యం వదిలేసేసి ఈ మధ్యలో పోర్టికో పెంచుతున్నారు. ఇది శాస్త్రరీత్యా తప్పు. ఇది ఒక ప్రభుత్వ కార్యాలయానికే పనికొస్తుంది. అలాగనే దక్షిణం సింహద్వారం అయినప్పుడు దక్షిణ ఆగ్నేయంలో సింహద్వారం పెడతారు. దక్షిణ నైరుతిలో మెట్లు వస్తాయి. ఈ మెట్లు అనేది 6 అడుగులు లేదా 7 అడుగులు అనేది ఉంటాయి. అదే లెవెల్లో పోర్టుకో పెంచుకోవచ్చు. ఇది శాస్త్రరీత్యా సమీతం. అలా కాకుండా దక్షిణ నైరుతిలో మెట్లు లేనప్పుడు ఇలా సమానంగా పోర్టుకో రావచ్చు. ఇది కూడా శాస్త్రరీత్యా తప్పు కాదు. కొందరు ఏం చేస్తున్నారంటే దక్షిణ నైరుతి వదిలేసేసి తూర్పు దక్షిణ ఆగ్నేయం వదిలేసేసి ఈ మధ్యలో పోర్టుకు పెంచుతున్నారు. ఇది శాస్త్రరీత్యా తప్పు. ఇది ఒక ప్రభుత్వ కార్యాలయానికే పనికొస్తుంది. పడమర సింహద్వారం అయినప్పుడు పడమర వాయువ్యంలో సింహద్వారం వస్తుంది. పడమర నైరుతిలో మెట్లు వస్తాయి. ఈ మెట్లు అనేది 6 అడుగులు, 7 అడుగులు వస్తాయి. అదే లెవెల్లో పోర్టుకో రావచ్చు. ఇది తప్పు కాదు. పడమర 7 అడుగులు పోర్టుకో ఉన్నప్పుడు తూర్పు కూడా 7 అడుగులు పోర్టుకో ఉండాలని ఏ శాస్త్రం చెప్పలేదు. మీకు తూర్పు ఎంత పోర్టుకో కావాలో అంత పెంచుకోవచ్చు. ఇది శాస్త్ర సమేతం.
పడమర నైరుతిలో మెట్లు లేనప్పుడు ఈ పోర్టుకో సమానంగా రావచ్చు. ఇది తప్పు కాదు. కొందరు ఏం చేస్తున్నారంటే పడమర నైరుతిని పడమర వాయువుని వదిలేసేసి ఈ మధ్యలో పోర్టుకో పెంచుతున్నారు. ఇది శాస్త్రరీత్యా తప్పు, ఇలా పెంచకూడదు. అలాగనే ఉత్తరం సింహద్వారం అయినప్పుడు ఉత్తర ఈశాన్యంలో వాకిలి వస్తుంది, ఉత్తర వాయువులో మెట్లు వస్తాయి. ఈ మెట్లు అనేది 6 అడుగులు 7 అడుగులు రావచ్చు. ఇది శాస్త్రరీత్యా సమీతం అదే లెవెల్లో పోర్టుకో రావచ్చు. కాబట్టి ఉత్తరము 7 అడుగులు పోర్టుగా ఉన్నప్పుడు దక్షిణం కూడా 7 అడుగులు పోర్టుకో ఉండాలని ఏ శాస్త్రము చెప్పలేదు. కాబట్టి మీకు దక్షిణము పోర్టుకో ఎంత కావాలో అంత పెంచుకోవచ్చు, ఇది తప్పు కాదు. ఒకవేళ ఉత్తర వాయువు నుంచి ఉత్తర ఈశాన్యం వరకు పోర్టుకో సమానంగా రావచ్చు, అది కూడా తప్పు కాదు. కొందరు ఏం చేస్తున్నారంటే ఉత్తర వాయువు వదిలేసేసి ఉత్తర ఈశాన్యం వదిలేసేసి ఈ మధ్యలో పోర్టుకో పెంచుతున్నారు. అది శాస్త్రరీత్యా తప్పు. ఒక గవర్నమెంటు ప్రభుత్వ కార్యాలయానికి ప్రభుత్వ హాస్పిటల్కే సంబంధించిన విషయమే కానీ మిగతా వాటికి సంబంధించి కాదు. నమస్తే.